Welcome to B N R Properties. Present మనకు ఒక లగ్జరీ two BHK ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది, ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. సో మనకు టోటల్గా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. So twenty four by seven security, C C camera, water facility, lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో అలాగే దీంట్లో మనకు స్విమ్మింగ్ పూల్, ఓపెన్ జిమ్, అలాగే మినీ ఫంక్షన్ హాల్, లైబ్రరీ, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. అలాగే జస్ట్ టెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. చాలా లగ్జరీగా ఉంటుందండి. మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ ఫుల్ కబోర్డ్స్ ఉంటాయి. కబోర్డ్స్ కూడా ఓనర్ దగ్గరుండి చాలా క్వాలిటీ కన్స్ట్రక్ట్ క్వాలిటీ కబోర్డ్స్ చేయించుకున్నాడు. టోటల్గా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుంది. సో అలాగే నియర్ బై మనకు స్కూల్స్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్ కానీ, బస్ స్టాప్ కానీ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఎన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా జస్ట్ టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు. సో ప్రతిసారి చర్లపల్లి రైల్వే స్టేషన్ గురించి ఎందుకు చెప్తున్నానో మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సో చాలా బాగుంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. మనకు వాటర్ ప్రాబ్లం కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సెవెంటీ పర్సెంట్ లోన్ తీసుకోవచ్చండి. ఎందుకంటే హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఈజీగా లోన్ వస్తుంది. సో ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots హైవేకు దగ్గరలో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా మన దగ్గర తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.